హాయ్. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నతమైన ఉజ్వలమైనటువంటి స్థానాల్లో వెలిగిపోవాలనుకుంటారు. ఇది నిజంగా సానుకూలమైనటువంటి అభిప్రాయమే. ప్రతి ఒక్కరూ కూడా ఈ సానుకూలమైనటువంటి అభిప్రాయాల్ని ఆహ్వానించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ సందర్భంలో కన్న కలలు సాకారం చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున ఈ వీడియోలో ఒక మంచి ముచ్చటని వినాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అది ఒక మహారణ్యం. భారీ కాయంతో దయగల ఒక రాక్షసుడు అరణ్యంలో నడుస్తున్నాడు. దారి మధ్యలో ఆయనకి మూడు కపాలాలు అంటే మూడు పుర్రెలు కనిపించింది. అది చేత్తో తీసుకొని చూశాడు. ఆయనకి ఏం అర్థం కాల, ఈ మూడు పుర్రెలు ఏమిట్రా అని. వీటి యొక్క చరిత్ర ఏమై ఉంటుంది, వీ ఈ పుర్రెల యొక్క పుట్టు పూర్వాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా రాక్షసుడి యొక్క శరీరం భారీగా ఉన్నా కూడా మెదడు తక్కువ ఉండటం చేత ముఖ్యంగా నాగరిక ప్రపంచంలో అత్యంత మేధావిగా పేరు పొందినటువంటి మనిషి దగ్గరికి వెళ్ళి తన ఈ సమస్యని వెలిబుచ్చి ఈ మూడు కంకాళాలు అంటే ఈ మూడు పుర్రెల యొక్క చరిత్రను తెలుసుకోవాలని బయలుదేరాడు. అరణ్యానికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఒక రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఈ రాక్షసుడి యొక్క దయాగుణాల గురించి తెలియటం, దానివల్ల వారు పెద్దగా భయపడకపోవటం, అందుచేత రాక్షసుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాజ్యంలోని రాజుగారి దర్బార్లోకి ప్రవేశించాడు. దర్బార్లో కొలువైనటువంటి రాజు, మంత్రి, ఇతరత్ర ఎందరెందరో మేధావులు రాక్షసుడిని చూసి వచ్చిన కారణాన్ని తెలుసుకున్నారు. రాక్షసుడు చేతిలో ఉన్నటువంటి ఆ మూడు పుర్రెల్ని గమనించాడు రాజు, ఏమిటి ఇవి? అప్పుడు ఆ రాక్షసుడు వినయంతో, మహారాజా, ఈ మూడు పుర్రెల యొక్క చరిత్ర కావాలి. ఈ కపాలాలు నాకు అడవిలో లభించినాయి ఒకే చోట. వీటి యొక్క పుట్టుపూర్వాతరాలు ఏమిటి?
వీటి వెనక ఉన్నటువంటి, అంటే ఈ పుర్రెల వెనక ఉన్నటువంటి చరిత్ర ఏమిటనేది నాకు తెలియాలి. అది మేధావులకి పేరు పొందినటువంటి మీ సభలో తెలియచేయబడుతుందని ఆశతో వచ్చాను అంటాడు. సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏమి మాట్లాడలా. రాజుగారు మంత్రి గారి వైపు చూశారు. మంత్రి గారు చిరునవ్వుతో ఆ మూడు కపాలాల్ని తీసుకున్నాడు. తీసుకోవటమే కాకుండా మంత్రి గారు తన పక్కనున్న సేనానితో ఏదో చిన్న ఒక మాట చెప్పాడు. సేనాని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి కొద్దిసేపట్లోనే ఒక ఇనప తీగను తీసుకొని వచ్చాడు. చిరునవ్వులు చిందిస్తూ మంత్రి గారు మొదటి కపాలాన్ని తీసుకొని ఆ తీగని కపాలంలోని చెవి భాగం నుంచి లోపలికి తోశాడు. ఆ కపాలంలో చెవి భాగంలో నుంచి తోసినటువంటి ఆ తీగ అవతల వైపు చెవి భాగంలో నుంచి బయటకు వచ్చేసింది. నవ్వుతూ ఆ కపాలాన్ని, అంటే ఆ పుర్రెని పక్కన పెట్టాడు. రెండో పుర్రెని తీసుకున్నాడు. అదేవిధంగా చెవిలో నుంచి ఆ తీగను బోనిచ్చాడు. ఆ తీగ నోటి ద్వారా బయటకు వచ్చింది. అప్పుడు కూడా నవ్వుతూ ఆ కపాలాన్ని పక్కన పెట్టాడు. మూడో పుర్రెని తీసుకొని అదేవిధంగా మళ్ళీ చెవిలోకి ఆ తీగని పోనిచ్చాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుందిరా ఇది అని, ఎక్కడి నుంచి రాలా. అందరికీ ఆశ్చర్యం వేసింది, ఎక్కడ ఉంది, ఎక్కడ ఎక్కడికి పోయింది ఈ తీగ అని. రాజు రాజుగారు ఆశ్చర్యంగా చూస్తున్నాడు, రాక్షసుడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు, చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏం అర్థం కాల. మంత్రి గారు నవ్వుతూ మొదటి కపాలాన్ని తీసుకున్నాడంటే మొదటి పుర్రెని, అయ్యా ఈ పుర్రె ఒక చెవి భాగం నుంచి ఇంకొక చెవి భాగంలోకి నేను పంపించినటువంటి తీగని మీ అందరికీ కనిపించే విధంగా చూపించా. నేను ఈ చెవిలో తీగను పోనిచ్చాను, ఆ చెవిలోకి ఇది వచ్చేసింది. అంటే ఈ కపాలం యొక్క స్వభావం ఏమై ఉంటుందని అంటే, విన్న విషయం ఈ చెవితో వినటం, ఈ చెవితో వదిలేసేయటం. జీవితం పట్ల అనురక్తి కానీ, ఇష్టత కానీ, ఆప్యాయత కానీ, జీవితాన్ని కష్టంతో శ్రమతో అనుకున్న రీతిలో ఫలవంతం చేసుకోవాలనేటువంటి ఆలోచన లేదు. ఈ పుర్రె జీవితాంతం ఏదో అలవోలగా బతికేయాలని ఉంటూనే బతికి అనుకున్న స్థాయి రాక చతికిలు పడిపోయింది. ఇక రెండో పుర్రె, నేను ఈ చెవిలోకి తీగ పంపించంగానే నోట్లోంచి వచ్చింది. ఇది కొంత విషయాన్ని విన్నది. విన్న విషయాన్ని ఆచరణలో పెట్టడం కంటే కూడా వాగాడంబరంతో మాట్లాడటానికి ఇది ఈ యొక్క పుర్రె పనిచేసింది. అందుకని ఆచరణలో పెద్దగా ఈ పుర్రె తాలూకా శరీరం పనిచేయలే, అనుకున్న స్థాయిలో ఎదగల. అది కూడా జీవితంలో అదేవిధంగా తన జీవితాన్ని కొనసాగించింది. ఇక మూడో పుర్రె, మీ అందరూ ఆశ్చర్యంగా చూశారు, ఎక్కడికి పోయింది ఈ తీగ, ఎక్కడికి పోయిందని. చెవిలో కూర్చున్న తీగ కపాలం లోపలికి పోయింది, అంటే పైకి. ఏ విషయాన్ని విన్నప్పటికీ కూడా ఆ విషయాన్ని చక్కగా అర్థం చేసుకొని నిక్షిప్తం చేసుకొని ఆచరణలో పురోగమనం వైపు కదలటమే కాకుండా అనుకున్న స్థాయిలో ప్రతి పనిని కూడా ఫలవంతం చేయటమే కాకుండా తనతో పాటు తన చుట్టుపక్కల వారిని, అదే సందర్భంలో సమాజాన్ని కూడా ప్రభావితం చేసినటువంటి శక్తి ఉన్నది ఈ పుర్రె. ఈ మూడు పుర్రెల్లో అత్యున్నతమైనటువంటి స్థితి కలిగినది ఈ కపాలము, అంటే ఈ పుర్రె. మిగతా రెండిట్లో మొదటిది అధమం, రెండు మధ్యమం, మూడు అత్యున్నతం. జీవితంలో ప్రతి మనిషికి కావాల్సినటువంటి ఆచరణ అనేది విన్న విషయాన్ని ఆకళింపు చేసుకొని, అంటే ఏదో ఆటకాయితనంగా విన్నామా వదిలేసామా, ఆటకాయితనంగా విని ఏదో చెప్పాలి అనేటువంటి పరిస్థితిలో కాకుండా విన్న విషయాన్ని ఆకళింపు చేసుకొని దాని ఆచరణ ద్వారా తాను ఎదుగుతూ తన చుట్టుపక్కల వారి యొక్క ఎదుగుదల కోసం కృషి చేస్తూ సమాజాన్ని కూడా ప్రభావితం చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి అనని కరతాళ ధ్వనుల మధ్య మంత్రి గారు ఈ విషయాన్ని విశదీకరించారు. చూసారండి, జీవితంలో ఎదగాలి అని అనుకోవటం అనేది ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. కానీ ఎదగాలి అని అంటే సాధన అంటే ప్రయత్నం అనేది ఖచ్చితంగా ప్రతి మనిషిలో కూడా ఉండి తీరాలి. మనం ప్రతిరోజు ఎన్నెన్నో విషయాలు వినేస్తూ ఉంటాం. వాస్తవంలో ఏ విషయాలు మన జీవితానికి పనికొచ్చేవి అని అంటే మనం చెప్పలేం. అవసరం కంటే అవసరాన్ని మించి అనవసరమైన విషయాలతోనే మన జీవితంలో మన పొద్దు గడిచిపోతూ ఉంటుంది. అనుకున్నటువంటి స్థాయిలో అనుకున్నటువంటి సమయంలో మనం గమ్యం చేరాలి అని అంటే వెనక అడుగులు పడుతూనే ఉంటాయి. అందుకని జీవితంలో ప్రతి మనిషికి ఒక అత్యున్నతమైనటువంటి దశ ఏదంటే ఏ రంగంలోనైనా మనం పనిచేయని గాక, నీ మన చదువా, లేకపోతే మన ఉద్యోగమా, లేకపోతే మన రాజకీయమా, లేకపోతే మన యొక్క ఇతరత్ర ఇతరత్ర వృత్తులా, ఏ వృత్తి అయినా కానివ్వండి, విన్న విషయాన్ని ఆకలింపు చేసుకొని దాన్ని నిక్షిప్తం చేసి దాన్ని ఆచరణలో పెట్టగలిగితే ఖచ్చితంగా తనతో పాటు తన చుట్టుపక్కల ఉన్న వారు మాత్రమే కాకుండా సమాజం కూడా ప్రభావితం పొందేటువంటి సభ ప్రభావితం చెందేటువంటి అవకాశం ఉంటుంది. కారు చీకటి ఎటు పోవాలో తెలీదు. చిన్న కాంతిపుంజం ఎంత వెలుగుల్ని చుట్టుపక్కల అందజేస్తుంది. అదే జ్ఞానం. అది ఖచ్చితంగా చక్కటి విషయాలు విని అర్థం చేసుకొని ఆకలింపు చేసుకొని ఆచరణలో పెడితే మనతో పాటు ప్రపంచం మొత్తం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఏమంటారు? ఇది కథగా తీసుకుంటారా? మీ ఇష్టం. ఒక రోల్ మోడల్గా తీసుకుంటారా? మీ ఇష్టం. కానీ ప్రతి మనిషికి కావాల్సింది మటుకు ఖచ్చితంగా ఆచరణ. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.